సెప్టెంబర్ ఏడు, పదిహేడవ తేదీలను సెలవు దినాలుగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అందుకు సంబంధించిన ఉత్తర్వులను బుధవారం ప్రభుత్వం జారీ చేసింది. గణేష్ చతుర్థి, మిలాద్ ఉన్ నబీ పండుగలకు పురస్కరించుకుని తెలంగాణ ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి, సెప్టెంబర్ పదిహేడవ తేదీ మిలాద్ ఉన్ నబీ నేపథ్యంలో సెలవులు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. తెలంగాణలో సాధారణ సెలవుల క్యాలెండర్ ప్రకారం ఏడవ తేదీ గణేష్ చతుర్థి, సెప్టెంబర్ పదహారు న మిలాద్ ఉన్ నబీకి సెలవులుగా గతంలో నిర్ణయించారు. కానీ నెలవంక దర్శనం తేదీని బట్టి మిలాద్ ఉన్ నబీ సెలవు దినం మార్చినట్లు తెలంగాణ ప్రభుత్వం వివరణ ఇచ్చింది. తొలుత నిర్ణయించిన పదహారవ తేదీన కాకుండా పదిహేడవ తేదీని మిలాద్ ఉన్ నబీ సెలవు దినంగా రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా ప్రకటించింది. మరోవైపు సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి, నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తేదీన వినాయకుడి విగ్రహ నిమజ్జనం జరగనుంది. దాంతో వినాయక నిమజ్జనం ఊరేగింపు కారణంగా ఆ రోజు జరగాల్సిన మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు ర్యాలీ వాయిదా పడే అవకాశమున్నట్లు సమాచారం. అయితే ఈ నెల పంతొమ్మిదవ తేదీ మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు జరిగే అవకాశముందని ఓ చర్చ సైతం సాగుతుంది.